హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel Sakhi Best Life. ఈరోజు వినాయకుని విగ్రహం పెట్టడం వలన శుభమా అశుభమా? ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనలో చాలా వరకు ఇళ్ళ దగ్గర, ఇంటి ముందు, ప్రధాన ద్వారం దగ్గర వినాయకుడి విగ్రహం పెట్టి పూజిస్తారు. ఇలా వినాయకుడి విగ్రహం పెట్టి పూజించడం వలన మనకి పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి వచ్చి నెగిటివిటీని దూరం చేస్తుంది. మనం చేసే పనిలో ఆటంకాలు అనేవి తొలగిపోయి కోరిన కోర్కెలు శుభాలు కలగడానికి మనం వినాయకుడిని ముందుగా పూజిస్తాం. ఇలా వినాయకుడిని ముందుగా పూజించడం వలన విఘ్నేశ్వరుడు అయిన వినాయకుడు విఘ్నాలను తొలగించి తనను నమ్ముకున్న భక్తులను సుఖశాంతులతో అనుకున్న కార్యాలను ఎటువంటి విఘ్నాలు లేకుండా మనం సక్సెస్ అయ్యేలా ఆయన మనల్ని దీవిస్తారు. మన ఇంటి ప్రధాన ద్వారం వద్ద వాస్తుశాస్త్ర ప్రకారం వినాయకుడిని పెట్టుకొని పూజ చేస్తే చాలా మంచిది, శుభప్రదం. అయితే కూర్చొని ఉన్న వినాయకుడి విగ్రహాన్ని ఏర్పాటు చేసి చేతిలో లడ్డు, మోదకం, ఎలుక ఉండే విగ్రహం అనేది ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు కలుగుతాయి. ముఖ్యంగా తొండం అనేది కుడివైపుకి ఉండాలా ఎడమవైపుకి ఉండాలా అనే సందేహం మనలో చాలామందికి ఉంది. తొండం అనేది ఎడమవైపుకి ఉంటే శుభప్రదం. అలాగే వినాయకుణ్ణి వేరే వేరే భంగిమలలో అంటే నృత్యం చేస్తున్నట్టు వినాయకుణ్ణి వేరే విగ్రహాలు అలాంటి విగ్రహాల్ని పెట్టుకోకుండా వినాయకుడికి చక్కగా ముఖవర్చస్సు ఉండి తొండం, మోదకం, ఎలుక ఉండేవి అన్నీ చక్కగా తీర్చిదిద్దినది పెట్టుకొని పూజ చేస్తే స్వామి అనుగ్రహం మనకి తొందరగా కలిగి అన్నీ శుభాలే కలుగుతాయి. ఏది ఏమైనా వినాయకుడిని పూజించడం వలన మనందరికీ శుభమే కలుగుతుంది. Thank you for watching.